రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము 10వ అధ్యాయము 27వ వచనము. ఆ దినమున నీ భుజము మీద నుండి అతని బరువు తీసివేయబడును, నీ మెడ మీద నుండి అతని కాడి కొట్టివేయబడును, నీవు బలిసినందున ఆ కాడి విరగగొట్టబడును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని పరిశీలించినట్లయితే దేవుని యొక్క కృప నీ మీద విస్తరించినటువంటి దినమున నీ భుజము మీద నుండి శత్రువు యొక్క బరువు అనేది తీసివేయబడుతుంది. నీ మెడ మీద నుండి నీ ప్రతి శత్రువు యొక్క కాడి కొట్టివేయబడుతుంది. ఎందుకంటే నీవు బలిసినందున, అంటే శరీరంగా కాదు, ఆత్మీయముగా నీవు వృద్ధి చెందుట వల్ల, ఆ ఆత్మీయతలో నీవు అభివృద్ధి చెందినందువల్ల నీ మీద ఉన్నటువంటి కాడి అనేది ఏమవుతుందంట? విరగగొట్టబడుతుంది. హల్లెలూయా. కాబట్టి ఈ రీతిగా దేవుడు అద్భుత ఆశ్చర్య కార్యమును మన పక్షమున చేయబోతున్నాడు. అది త్వరపడి మన జీవితాలలో జరగాలి అని మనము ముందుకు సాగుదాము విశ్వాసములో. ఎందుకంటే మనము ఆత్మలో ఎంత వర్ధిల్లుతామో అప్పుడు అన్ని విషయాలలోనూ సౌఖ్యముగా ఉంటాము కదా. అందు నిమిత్తమే మనం ఆత్మ వృద్ధి చెందించుకుంటే అప్పుడు మన భుజము మీద నుంచి మన ప్రతి శత్రువు యొక్క బరువులు తీసివేయబడతాయి. వ్యాధి అనే బరువు, లేమి అనేటువంటి బరువు, అవమానం అనేటువంటి బరువు, ఇలాంటివన్నీ, ఆలస్యం అనేటువంటి బరువు, ఇవన్నీ కూడా తీసివేయబడతాయి. ప్రతి కాడి కొట్టివేయబడుతుంది. కాడి ఉంటే మన జీవితం ముందుకు సాగదు. మరి ఎడ్ల మీద కాడి పెట్టినప్పుడు అవి ఇక భారముతో నడుస్తూ ఉండాలి. కాడి లేకపోతే తేలికగా అవి నడవటానికి అవకాశం ఉంది. నీ జీవితము కూడా అంతే. ఏదైనా ఒక కాడి ఉంటే భారముగా ఉంటుంది జీవితము. సంతోషం ఉండదు, సమాధానం ఉండదు, శాంతి ఉండదు, నెమ్మది ఉండదు. ఏది చేసినా ఏదో చేస్తున్నాములే అనేటిగా ఉంటుంది. సంపూర్ణమైన సంతోషము, సంపూర్ణమైన ఆనందము నీ జీవితంలో ఉండదు. కాబట్టి ప్రతి కాడి విరిచేసుకోవాలి, ప్రతి భారాన్ని తొలగించుకోవాలి. భారంతో ముందుకు వెళ్ళకూడదు. మన గురి యొద్దకు మనం పరిగెడుతున్నాం. పరిగెట్టేటప్పుడు వెనక బరువులు మోసుకుంటూ కాడిని పెట్టుకుంటూ పరిగెడితే పరిగెట్టలేము. ఆలస్యమవుతుంది గురిని చేరటానికి. పరుగు పందెంలో ఎవరైనా సరే పరిగెత్తేటప్పుడు మరి ఒక 100 కేజీల బ్యాగ్ వెనకాల వేసుకొని పరిగెత్తగలడా? లేక ఒక 50 కేజీలు నెత్తి మీద పెట్టుకొని పరిగెట్టగలడా? ఏమీ లేకుండా ఉంటే చక్కగా పరిగెత్తగలడు. నీవు నేను అంతే.
ఆ భారము, ఆ కాడి మోసుకోకూడదు, తొలగించేసుకోవాలి. అందుకే ఆత్మలో త్వరగా వర్ధిల్లిపోవాలి, నేర్చుకోవాలి, నీతిలో పరిశుద్ధతలో ఎదగాలి, ప్రతి దుష్కార్యమును విడిచిపెట్టాలి, అపవాది తంత్రములను జయించాలి. అప్పుడు ఆ కాడులన్నీ విరగ్గొట్టుకుంటాము, ఆ భారములన్నీ తొలగించేసుకుంటాం. ఒక్కొక్కసారి మన యొక్క అజ్ఞానంతో భారము పెట్టేసుకుంటాం. మరి ఒక్కొక్కసారి అదే విధముగా కాడులు కూడా మనకు తెలియకో తెలుసో ఏర్పాటు చేసేసుకుంటాం, తర్వాత బాధపడతాం. వాటిని మోసుకుంటూనే జీవితం, అనేకులు జీవితాంతం మోసుకుంటూనే జయించలేక కూడా చనిపోయిన వారు ఉన్నారు. మనమైతే వాక్యం తెలుసుకొని శక్తిని పొందుకొని పరిశుద్ధాత్మ శక్తి ద్వారా జయిద్దాము. ప్రతి కాడిని విరగ్గొట్టుకుందాము, ఆత్మలో బలీయముగా నిలవబడదాము. ప్రతి భారమును, చిక్కులబెట్టు పాపాన్ని తీసివేసుకొని తొలగించుకొని జయించి దేవుని యొక్క ఉన్నత కృపలో ముందుకు సాగిపోదాం. పరిశుద్ధాత్మ దేవుడు శక్తి సామర్థ్యాలను, కృపను మనందరి ఎడల విస్తరించునుగాక. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిగల ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. మీ కృపతో ఇప్పటివరకు భద్రపరిచి మరి యొక్క నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించినందుకు వందనాలు. మీరు ఇచ్చిన వాక్యమును బట్టి నీకే స్తోత్రములయ్యా. అద్భుత రీతిగా ఆదరించారు. అవునయ్యా, మరి మేమందరము కూడా ప్రతి కాడిని, ప్రతి భారాన్ని తొలగించుకొని మా ఆత్మలో బలీయముగా మేము ఎదిగి ప్రతి ఒక్కదానిని కూడా జయించి ప్రతి విషయంలో సౌఖ్యంగా ఉండే సామర్థ్యాన్ని వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించి ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో, సమృద్ధితో, దీర్ఘాయువుతో ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. నీ నామాన్ని ఘనపరిచేవారుగా ఈ లోకంలో జయకరమైన జీవితాలను జీవించటానికి నీ ఉన్నతమైన కృప మా అందరేళ్ల విస్తరింపజేసి ఆశీర్వదించండి. ఆత్మలో వర్ధిల్ల చేయండి. సౌఖ్యంగా ఉండే కృపనిచ్చి కృపాక్షేమంతో నడుచుకునే భాగ్యాన్ని ఇచ్చి ఆశీర్వదించవలసింది యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి విశ్వాసంతో పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.